Hi friends, welcome to my channel. నేను మీ pandu gaadu village. ఈరోజైతే పామాల తోటలో కలుపు మందు కొడతాకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడే వచ్చాం చేలోకి. ఇప్పుడు కలుపు మందు అంతా కలుపుకొని కలుపు మందు అయితే ఇప్పుడు ఆ పామాల మొక్కల కింద కొట్టాలి. సీతాఫలం చెట్లు చూడండి ఎలాగ ఉన్నాయో. మొన్న కోసేసాడు మావాడు కాయలని. ఈ లైన్ అంతా అయ్యే గట్టిమైన అడిగారు ఎక్కడ పెట్టాలో
ఇప్పుడు సమానంగా పెట్టుకోవాలి. పైపులు వదిలినట్టున్నాడు.
దగ్గర పెట్టు. ఇప్పుడు నీళ్ళు వేసి కలుపుతుంది నీట్గా.
ముందు.
సగం పోయినా పులుగు పోయినా.
డి కాడకు పోయి డి డి ఉంది చూడు.
పోయి మందు పోయి
రే
సీను మందు దాంట్లో మందు పోయిరా ముందు, తర్వాత ఒకసారి నీళ్ళు ముందు మందేరా
ముందు
రే సీను మందు వాటిని.
బాగా ఇక్కడ తోడుగానే అనుకో, ఏమైనా కాదు కూతుంటుంది మళ్ళీ తర్వాత చెయ్యి అది చెయ్యి అంటావా?